ఎన్ని యూనిట్లు వచ్చినట్టు అది?
అన్న తీసుకో. ఇది ఆల్రెడీ వచ్చింది సార్. ఇది వచ్చింది.
ఇదేంది మరి వాడి జీరో బిల్లు వచ్చింది?
Four sixty one sir, subsidy amount sir. Four sixty one
నాలుగు వందల
ఈ మంత్ బిల్లు total four sixty one, అది కూడా
జీరో బిల్ అయినా
Okay okay
Zero
అంటే మహేష్
zero bill sir.
నాలుగు వందల అరవై ఒక్క రూపాయి.
నాలుగు వందల ఎనభై ఒక్క రూపాయలు మాఫ్ అయినాయి. సంతోషమేనా?
కరెంట్ బిల్లు కట్టలేదు కానీ
నవ్వు అనే
లేదు, కరెంటు కట్టలేదు. ఈ కాంచి గ్యాస్ ఐదు వందలకే.
కాంగ్రెస్ పటు ఓకే అమ్మా. సరే,
అన్న మీరు కొద్దిగా సార్, కొద్దిగా
పట్టుకో, పట్టుకో. సరే ఇటు.
ఇక్కడ జీరో బిల్ అని ఉంది చూసిరా?
సార్, కొద్దిగా జరగాలి సార్.
ఇగో అమ్మ, ఇది కూడా పట్టుకోండి.
ఇక మీరు కరెంటు బిల్లు కట్టలేదు రాజు.
సార్, ఇటు చూడండి సార్.
గ్యాస్ ఐదు వందలకే, బస్సు ఫ్రీ. నెక్స్ట్ ఇరవై ఐదు వందలు వస్తేరా
అందరికీ, రాజుకే కాదు, అందరికీ.
అందరికీ. అయ్యో, ఇప్పుడు వాళ్ళు చెప్పాలి కదా.
రాజుకైతే ఫస్ట్
చెప్పిన మాట నిలబెట్టుకున్నారు.
వెరీ గుడ్, సంతోషమే కదా? సంతోషమే కదమ్మా? పట్టు.
నీ పేరా సార్? జరగండి అడ్వాన్స్.
పూర్తి గరీబ్.
రైట్.
చిన్న సార్, చిన్న సార్.
మీరు అంతా జరగండి, అందరు జరగండి, ఒక్కసారి జరగండి.
పార్టీ ఇచ్చిన వాగ్దానం మేరకు
పని అవుతుంది.
ఆరు గ్యారంటీలో ప్రధానంగా
ఓకే ఓకే
మరొక రెండు గ్యారంటీలను కూడా
ఓకే అన్న, చేద్దాం.
ప్రజల వద్దకు తీసుకెళ్ళి ఈరోజు ఉచిత విద్యుత్తు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఇస్తామని ఎన్నికల ముందు ప్రజల వద్దకు వెళ్ళినాం. ప్రజా తీర్పు ఇచ్చిండ్రు. ప్రజాపాలన కార్యక్రమం భాగంలోనే మొన్న ఈ మధ్యలో రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటుతో పాటు దానికి తోడు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చే ఒక ప్రధానమైన అంశాలు ఈ ఆరు గ్యారంటీలు. దాంట్లో ఇప్పుడు ఉదాహరణకు చెప్తా ఉన్నాం, మేము స్వయాన ఈరోజు ఎన్పిడిసిఎల్ కింద మా మంథని పట్టణంలో మంథని లక్ష్మి అనే వినియోగదారు పదకొండవ వార్డుకు సంబంధించి మా డైరెక్టర్ గారు, మా ఎస్సీ గారు, మా డిఈ, మా ఏఈ అందరు కూడా బిల్లు జనరేట్ చేసిండ్రు.
ఓ బాబు, వెనకలు జరిగాయి.
లైన్ మెన్తో సహా ఇక్కడ ఉన్నారు. ఈ జనరేట్ చేసిన భాగంలోనే గృహజ్యోతి కింద జీరో బిల్ రెండు వందల యూనిట్ల లోపున్న వినియోగదారుల అందరికీ రాష్ట్రంలో రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇస్తామని చెప్పి మా నాయకత్వం మల్లికార్జున్ ఖర్గే గారితో పాటు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు అభయహస్తం కింద ఇచ్చిన మాట మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి, ఈరోజు కరెంటుకు సంబంధించిన మంత్రిగా ఉన్న భట్టి విక్రమార్క గారి సారథ్యంలో మా ప్రభుత్వం జీరో బిల్లును ఈరోజు ప్రజలకు సంబంధించి వారికి ఉపయోగపడే విధంగా మేము ఇచ్చిన మాటను నిలబెట్టుకునే ఒక కార్యాచరణలో ముందుకు వెళ్తా ఉన్నాం. ఈరోజు మంథని లక్ష్మి లాంటి వారు అనేక మంది పేదలకు సంబంధించిన ఈ బిల్లు భారం పడొద్దు, విద్యుత్ బిల్లు భారం పడొద్దు అని ఆనాటి నుంచి ఈనాటి వరకు చెప్తూ ఆర్థిక క్రమశిక్షణ తీసుకురావాలి. ఆ క్రమంలో ఈరోజు మేము ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో అన్ని అంశాలను కూడా పూరించే బాధ్యతతో ఒకటి తర్వాత ఒకటి ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఉచిత బస్సు ప్రయాణం మహిళా సోదరిమణులకు విజయవంతంగా ముందుకు సాగుతూ ఉంది.
దూరం ఉండు రాదన్న,
ఈనాటి వరకు బస్సులలో కూడా ఇరవై కోట్ల జీరో టికెట్స్ ఇచ్చినాం.
దూరం ఉండు రాదన్న నువ్వు.
రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద పది లక్షల రూపాయలు వేలాది మందికి ఈరోజు వారు ఉపయోగించుకుంటా ఉన్నారు. మొన్న ఇరవై ఏడవ తారీఖు నాడు రెండు గ్యారంటీలను కూడా ప్రజల వద్దకు తీసుకెళ్ళాం. ఐదు వందల రూపాయల సిలిండరు, ఇంతకుముందు చూపెట్టిన విద్యుత్ వినియోగదారులకు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇచ్చే కార్యక్రమం చేపడతా ఉన్నాం. మేము ఈరోజు అడుగుతా ఉన్నాం, ఆర్థిక వ్యవస్థను చిన్న భిన్నం చేసిన టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఖజానాలో రూపాయి చిల్లి గవ్వ లేకుండా ఏడు లక్షల కోట్ల రూపాయల వరకు అప్పులు చేసి రాష్ట్ర ప్రజలకు సంబంధించిన సంక్షేమం అభివృద్ధి చేయాలన్న ప్రభుత్వ యంత్రాంగానికి ఇబ్బందికరమైన పరిస్థితిని ఏర్పాటు చేసి వారు పది సంవత్సరాల కాలం పాటు ప్రభుత్వ యంత్రాంగాన్ని తీసుకుపోయిన నేపథ్యంలో గాడిలో పెట్టాలే ఆర్థిక వ్యవస్థనని అహర్నిశలు కృషి చేస్తూ ప్రజలకు ఉపయోగపడే ఒక కార్యాచరణ తీసుకోవాలి. ఆరు గ్యారెంటీలో ఉన్న పదకొండు అంశాలను కూడా ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి చేయాలనే ఒక సంకల్పంతో పోతూ ప్రజలందరి ఆశీర్వాదం కావాలని ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఒకటి తర్వాత ఒకటి చేస్తాము. ఈరోజు ప్రతిపక్షాలకు సంబంధించిన వచ్చి మూడు నెలలు కాలే, ఇంకా మూడు నెలలు కాకముందే ఇంకేం చేస్తలేరు అంటున్నారు. ఇప్పుడు వాళ్ళకి కనబడతలేదేమో ప్రజలు ఉపయోగించే ఉచిత బస్సు ప్రయాణం కానీ, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ కానీ, సిలిండర్ ఐదు వందలకే కానీ, మరి అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ కానీ, ఇవన్నీ చేసుకుంటూ పోతూ ఉంటే ఇంకో ప్రక్కన మొన్ననే మేము చెప్పినాం, కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఏ విధంగా మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజ్లకు సంబంధించి సాంకేతిక పరంగా ప్రాజెక్టు మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అన్ని రీతుల్లో మరి ఏ విధమైన చర్యలు తీసుకున్నారో దానికి పరివాసం ఏమైంది. మొన్న మేడిగడ్డ బ్యారేజ్లో పిల్లలకు క్రాక్ వచ్చి ఉన్న నీళ్లను వదిలిపెట్టే క్రమం చేసింది టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. అన్నారంలో బుడగలు వస్తున్నాయంటే నేను పోయి చూసినట్టున్నారు. అసలు వారు చేయాల్సిన పని ముందెందుకు చేయలేదు? వారి ప్రభుత్వం వారిదే ఉంది, యుద్ధ ప్రతిపాదకమని చేసినాం, ఆసియా ఖండంలోనే అతిపెద్ద ప్రాజెక్ట్ అని చెప్పుకున్న టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం నిన్నొచ్చిన కేటీఆర్ గారు కానీ ఏం చేయాల్సిందే? ప్రాజెక్టు సంకల్పన చేసినప్పుడు, ప్రాజెక్ట్ కట్టేటప్పుడు ప్రాజెక్ట్ క్వాలిటీ చూడాల్సిన అవసరం ఉండే. సరే మీరు సంకల్పించిండు వద్దు, రీడిజైనింగ్ వద్దు అంటే కూడా మొదలుపెట్టిండ్రు. పెట్టినప్పుడైతే తగు విధమైన జాగ్రత్తలు తీసుకొని మొత్తం ప్రాజెక్టు కూలిపోయే పరిస్థితి తీసుకొచ్చినాక వాళ్ళు పోయి చూస్తామంటే ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. కట్టింది మీరు, మీ అంతటా మీరు నష్టం చేసి ఈ ప్రాంత ప్రజలకి, ప్రత్యేకంగా రైతు సోదరులకు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతు సోదరులకు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఇన్ని లక్ష కోట్ల రూపాయలను వృధా చేసే క్రమంలో సరి అయిన ఓ కార్యాచరణ తీసుకోకుండా మేము కాదనేది డ్యామ్ సేఫ్టీ ఇంజనీర్లు, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన డ్యామ్ సేఫ్టీ అధికారులు చెప్పిండ్రు. నాణ్యతలో లోపమున్నది, డిజైనింగ్లో లోపమున్నది, దాని సంకల్పనలో లోపం ఉంది. అన్ని లోపాలు పెట్టుకొని మేము పోయి చూస్తామంటే మందబలం పోయితో చూస్తే ప్రజలందరూ హర్షిస్తామనుకున్నారు వాళ్ళు.
వారినే వారి చేతుల మీదుగా కట్టినరు. ఎందుకైంది చెప్పాల్సిన బాధ్యత ఉండే. ఈరోజు రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉండే. మేమేమంటున్నాము? ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏమన్నారు? సాంకేతిక నిపుణులతో చర్చించి ఏ కార్యాచరణ తీసుకోవాలనో వారిచ్చిన సలహా సూచనల మేరకు తీసుకుంటామని ఒక బాధ్యతగా చెప్పిండ్రు. ఆ బాధ్యత భాగంలోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారో రేవంత్ రెడ్డి గారో ఇది చేయాలి, దాని ప్రకారం చేయాలంటే మళ్ళీ ఒకసారి అవుతుందని వాళ్ళకి పూర్తి స్థాయిలో మా ప్రభుత్వానికి కూడా స్పష్టత ఉంది. అందుకోసమే సాంకేతిక నిపుణులతో, ఇంజనీర్లతో, దాంట్లో ప్రావీణ్యం ఉన్న ఇంజనీర్లతోని సంప్రదించి దాన్ని రాబోయే కాలంలో ఏం చేయాలనే ఒక నిర్ణయం వారు ఇచ్చే వరకు వేచి చూడాల్సిందిగా వారు డ్యామ్ సేఫ్టీ అధికారులు చెప్పారు. ఆ క్రమంలో ముందుకు పోతా ఉన్నప్పుడు దీన్ని రాజకీయం చేసి ఈరోజు సగువిధమైన జాగ్రత్త చర్యలు తీసుకోకుండా, క్వాలిటీ సూపర్విజన్ చేయకుండా, ఇది మొత్తం కారణం వారు కారణం వారై ఈరోజు అక్కడ కూర్చొని అరే నిజంగానే జరిగింది.